గురజాల పట్టణంలో స్థానిక శ్రీరామపురం ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మండలం కన్వీనర్ సిద్ధాడపు గాంధీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిన్న విజయవాడలో దాడి చేయడం చాలా హేయమైన చర్య అని, విజయవాడలో ప్రజాదరణ చూసి ఓర్వలేకనే తెలుగుదేశం పార్టీ వారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి చేయడం సరియైన పద్ధతి కాదని, ఎన్ని ఆటంకాలు ఎదురైనా బస్సు యాత్ర ఆగేది కాదు, రానున్న ఎన్నికల్లో మరలా నూట యాభై ఒక్క సీట్లు రావడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Kommineni Narayanamma, Bujji, vice chairman Mannem Kanyakumari Prasad, పట్టణ కన్వీనర్ కుక్కుమూడి అన్నారావు, కౌన్సిలర్లు కుక్కుమూడి అనిల్, బండి రవి, సుబ్బారెడ్డి, యనుముల సైదారెడ్డి, వీరారెడ్డి, అమరారెడ్డి, శ్రీనివాసరెడ్డి, యశోద, దుర్గా, రామిరెడ్డి, జక్కరమణ, నీలం రాజు తదితరులు పాల్గొన్నారు.
గారి మీద నిన్న విజయవాడలో జరిగినటువంటి దాడి చాలా హేయమైన చర్య. విజయవాడలో ఆ ప్రజా ఆదరణ చూసి ఓర్వలేక tdp జనసేన నాయకులకు ఏం చేయాలో అర్థం కాక ఈ యొక్క పిచ్చి అరెస్టులు చేయిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎన్ని చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏం చేసినా కూడా ఆ యొక్క బస్సు యాత్ర ఆగేది కాదు. రాష్ట్రం అంతా పర్యటిస్తారు. మరలా పోయినసారి వచ్చినటువంటి నూట యాభై ఒకటికి ఇంకోటి అదనం కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిపిస్తారు. అలానే chandrababu నాయుడు గారు గతంలో కూడా ఎన్నో ఇలాంటి చర్యలు చేశారు. ఇందాక మిత్రులు చేసినట్టు బషీర్బాగ్ కావచ్చు, వంగవీటి రంగా గారు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. వీరు ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి బ్లడ్లోనే అధైర్యం అనేది లేదు. ఆయన ధైర్యంగా పోరాడతారు, ముందుకెళ్తారు. విజయవాడలో నిన్న జరిగినటువంటి రోడ్ షోలో ఆ విపరీతమైన ప్రజాదరణ చూసి tdp నాయకులకు ఏం చేయాలో కూడా పాలుపోక.
సిద్ధం బస్సు యాత్రలో దుండగులు జగన్మోహన్ రెడ్డిపై రాళ్ళు వేసేటం చూసాం. ఇప్పటిదాకా మన వాళ్ళందరూ చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు కావచ్చు, ఆనాడు రాజశేఖర రెడ్డి పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలే కాక జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ బడుగు బలహీన వర్గాలకి ఎలక్షన్ కమిషన్ దీవెన సీరియస్గా తీసుకుని ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క దుండగులు ఈ యొక్క రాళ్ల దాడిని చేసిన వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలి. ఇది త్వరితగతిన తీర్చాలి. నిన్ననంగా ప్రధాని మోడీ గారు జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని ఖండించారు. కానీ రాష్ట్రంలో ఉన్న chandrababu కావచ్చు, pownkalyan కావచ్చు, రాష్ట్ర బీజేపీ నాయకులు కావచ్చు, ఒక్కరు కూడా ఈ దాడిని ఖండించాల. అది.
సమర్థి చెప్పి ప్రజాస్వామ్యంలో అందరం కూడా బతకాలనే ఉద్దేశంతో ఉంటే మీకు కొంచెం స్థానం ఉంటుంది, లేకుంటే ఆ కొంచెం కూడా ఉండదు. ఖబర్దార్ ఖబర్దార్, జాగ్రత్త. ఎందుకంటే ఇక్కడ బలహీన వర్గాలు ఉన్నారు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వాళ్ళు అందరూ ఉన్నారు.
ఈ యొక్క భార మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం ఉన్నది ఈ వర్గాలే కాబట్టి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు కనుక దెబ్బ కొడితే వాళ్ళందరికీ దెబ్బ కొట్టినట్టు సమానంగా భావించి ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలని ఈ యొక్క చర్యపై ఎలక్షన్ కమిషన్ వారు లోతుగా పరిశీలించి ఆ యొక్క దానికి కారకులు ఎవరు శిక్షించి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా కోరుచు.
సైతం సిద్ధం బస్సు యాత్ర అత్యంత ప్రజాదరణతో కొనసాగుతూ ఉంది. ప్రజల నుంచి వచ్చే స్పందన చూసి ఓర్చుకోలేని tdp నాయకులు హత్యా ప్రయత్నంగా రాళ్ళు విసరడం జరిగింది. ఇది చాలా పిరికిపంద చర్య, దుర్మార్గమైనటువంటి చర్య. chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా హింసతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఉమ్మడి రాష్ట్రంలో బషీర్బాగుల్లో గుర్రాలతో తొక్కించారు. కనీసం ఆడవాళ్ళని కూడా చూడకుండా గుర్రాలతో తొక్కించిన ఘనత ఆయనది. అంతేకాకుండా వంగవీటి మోహన్ రంగా గారి హత్యలో కూడా ఆయన భాగం ఉందన్న సంగతి రాష్ట్రం మొత్తం.
దుర్మార్గమైన చర్యలు కానీ విడనాడకపోతే భవిష్యత్తులో మీకు పుట్టగతులు ఉండవు. ఈ రాష్ట్రం నుంచి మీరు రాజకీయాల నుంచి విడిపోవాల్సి విడిపోయే పరిస్థితి వస్తుంది. అట్లా అమిత్ షా కూడా, అమిత్ షా మీద దాడి కూడా ఇలా మీరు పొత్తుకు పొత్తు కలవచ్చు, మీరు సిగ్గు శరం లేకుండా పొత్తుగా మళ్ళీ మళ్ళీ రూపం రూపాలు మార్చుకొని కలవచ్చు. అదంతా కూడా ప్రజా వ్యతిరేక చర్యలు కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇలాంటి చర్యలు విడనాడకపోతే రాబో కాలంలో బీసీఎస్సీ మైనార్టీలు అటువంటి పేద వర్గాలు అందరూ ఏకమై మీకు సమాధి కడతారని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అట్లాగనే మీ కుట్ర ఏంటి? ఎక్కడైతే బీసీఎస్సీ మైనార్టీలు విద్యాపరంగా ముందుకు పోతారో, ఆర్థిక పరంగా ముందుకు పోతారో అని చెప్పి కుట్రతోటే ఈ దాడి జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. అందుకని రేపు జరగబోయే ఎన్నికల్లో మేమంతా ఈ
అధికారంలోకి తిరిగి రావాలి అంటే మరి భౌతికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నంతకాలం కూటమి తిరిగి అధికారంలోకి వచ్చే పరిస్థితులు లేవు. కాబట్టి అత్యధిక ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా అందు అంతమొందించాలనే కుట్రలో భాగంగానే chandrababu నాయుడు గారు మరి వాళ్ళ కూటమి కుట్రలో భాగంగానే జరిగిందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మీకు ఖచ్చితంగా తగిన శాస్తి, తగిన గుణపాఠం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పడానికి రెడీగా ఉన్నారు. మీకు ఖచ్చితంగా రాజకీయ సమాధి మరి జూన్ మూడో తారీఖున మీకు రాజకీయ సమాధి ఖచ్చితంగా కడతారని మే పదమూడున మరి బ్యాలెట్లో వాళ్ళకున్న మరి ప్రేమ అభిమానాలందరూ కూడా బ్యాలెట్లో భద్రపరిచి జూన్ నాలుగు మూడో తారీఖున మీ అందరికీ కూడా చెమటలు పట్టించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తీర్పునిస్తారని, ఇటువంటి మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇటువంటి దాడులు కరెక్ట్ కాదని ఈ ఉద్దేశం ఈ సమావేశంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.